ఏం పేరమ్మా?
లక్ష్మమ్మ.
లక్ష్మమ్మ. ఏం చేస్తుంటావు?
ఏముందయ్యా, ఇంత కూలి చేసుకుంటా ఇక. నా కొడుకు బువ్వ పెట్టాడు.
కొడుకు పెట్టడా?
పెట్టాడు.
ఎట్లుంది రేవంత్ పాలన? మంచిగా చేస్తుండా?
ఆయన ఏం చేసిండు అయ్యా? kcr మంచిగా చేసిండు.
ఆహా, ఎందుకు ఈ రేవంత్ పాలన ఏం చేస్తున్నాడు ఆయన?
ఏం చేశారు? 2 నెలలకు ఒకసారి పింఛను ఇస్తున్నా. కూలి చేసుకుంటేనే కుండగాలుతున్నాను.
ఆ,
మరి నేనెట్ట బతకాలి?
ఆ,
ఇక నాకు ఒక పిల్లుండే అని ఇక అట్ట ఇట్ట ఉంది కానీ ఇంతవరకు ఏది కదలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
రైతు బంధు లేదా? ఇంటికాడ కూర్చుంటే వాడు బువ్వ పెడతాడు.
ఉమ్,
మరి నేను నెలకు 6,000 పింఛను ఇస్తాను, ఇంతవరకు ఇవ్వలేదు. ఓ రైతు బంధు వేయలేదు.
ఉమ్,
నేను ఎట్ట బతకా?
ఉమ్,
మరి నా కొడుకు బువ్వ పెట్టాడా?
ఉమ్.
నేను ఇంత కష్టం చేసేదాన్ని కూడా అయితే 4,000 వస్తుంది.
ఇప్పుడు పింఛన్ ఎంత వస్తుంది నీకు? వికలాంగుల పింఛన్ వస్తుంది. ఆ,
ఇక అందుకనే ఇక ఇంత మట్టుకున్నాయి. మరి పింఛను ఎక్కువ లేదు, ఏది ఎక్కువ లేదు.
ఉమ్,
ఎట్ట బతక? రైతు బంధు కూడా లేదు. గిత్త ఎకరం చెలుకుంటే మరి ఎట్ట బతకం?
ఆ, దానికి
ఇంత ఇల్లు కూడా లేదా?
ఆ, చాలా ఇబ్బంది ఉన్నట్టుంది.
చాలా ఇబ్బంది ఉంది నాయన.
ఆ, ఏం చేస్తున్నాడా revanth reddy?
ఇంకేం చేయలే.
ఆ,
2 నెలలకు ఒకసారి ఇస్తే పింఛను ఎట్ట కడుపుకి ఎట్ట పో తినాలి?
ఉమ్, ఆ,
ఎట్ట తినాయ? రైతు బంధు అన్న వచ్చినా ఇంత పూట అన్న కడుపుకుందు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏది లేదా? నేనెట్ట బతక? రకాలు ఎప్పుడు నాకు చెవులు రావా, కనగని రావా?
కాదమ్మా, మరి టైంకి వేస్తలేరా పింఛను?
ఏడేస్తే 2 నెలలకు ఒకసారి పింఛను వేస్తే ఎట్ట బతకాలి నాయన? కూలి చేసుకుంటాడు లేదు, కూలోళ్ళకు డబ్బులు ఇస్తారా? కూలికి పోతే ఏది లేదా?
ఉమ్, ఉమ్,
రైతు బంధు లేదా? ఏమి లేదా?
ఉమ్.
ఎట్ట బతక చెప్పు.
ఈ 500 సిలిండర్ ఇస్తలేరా మరి?
ఏది సిలిండర్ కూడా లేదు.
ఆ, సిలిండర్ కూడా ఇస్తారు.
అవి కట్టెల పొయ్యి మీద, ఆడ కట్టెల పొయ్యి మీద వండుకుంటున్నా. అగో ఆడ కట్టెల పొయ్యి.
కట్టెల పొయ్యి మీద వండుకుంటావు. కరెంట్ అయినా ఫ్రీ వస్తుందా పని?
కరెంట్ ఇంకా పెరుగా మాపు కాలే నాన్న, ఇంకా కాలే, నా పేరు మీద ఏది కాలే.
ఇంకా కాలేదు అది కూడా. ఆ, ఏ పథకం అయితే రావట్లేదు మీకు.
మరి ఏది ఏ పరిస్థితి చేయలేదు, ఏది చేయలేదు. నేను ఇలా ఇంటికాడ ఉంటే నాకు ఒలుపు పెట్టాలి.
ఉమ్.
నేను ఎట్ట బతక?
రెక్క ఆడితే కానీ డొక్కాడని పరిస్థితి.
నా కొడుకు ఉంటే బువ్వ పెట్టాడా?
ఆ,
ఆయన పట్టణ ఓడి పెట్టాలి నాకు.
ఉమ్,
ఇంత అవసరం వచ్చింది నాకు, ఇంత బాధ వచ్చింది.
ఉమ్. మరి ఎట్లుంది రేవంత్ పాలన, మంచిగుందా?
ఏం మంచిగా ఉందా? మీకు కానొస్తలేదా?
ఉమ్,
నాకే కాను, మీ అందరికి కానొస్తుందిగా.
ఉమ్. నీకేమనిపిస్తుంది?
ఇంత ఎకరం ఉంటే రైతు బంధు లేదా? ఎట్లా కూడా 2 నెలలకు ఒకసారి పింఛను వేసినా కూడా అది నాకేమైనా కడుపు ఉండాలన్నా ఉండొద్దా?
ఉమ్. అదే kcr పెంచిన 4000 పింఛను వస్తుందా?
ఇంకా అదే వస్తుంది.
ఆ, ఎట్లుండే అప్పుడు kcr ఉన్నప్పుడు?
kcr ఉన్నప్పుడే బాగుంది ఆయన.
ఆ,
ఈరోజు kcr ఉన్నప్పుడు ఇంత రోడ్డు పోసిర్రు ఇంటి ముందర.
ఆ,
ఇప్పుడు అది లేదు, నాకు ఇల్లు కూడా అది లేదా?
ఆ, ఆ.
నేనెట్ట బతక చెప్పు.
అప్పుడు రైతు బంధు కింద డబ్బులు వచ్చేదా?
అప్పుడు వచ్చేది ఎకరం ఉంది నా ఎకరంకి ఏది లేదు, ఏది లేదు, ఎక్కడ లేదు.
ఆ,
ఆ పంట పండదు, పాడు పండదు. నేను రాజ్యాల్లో తిరుగుడు పానం బాలేక.
ఆ.
ఇవన్నీ పథకాలు గిన ఏం వస్తలేవు.
ఏ నాకే పథకం లేదు నాయన, నేను బతికేదే మా కష్టం ఉంది.
మరి కోటీశ్వరం చేస్తా అంటున్నావు ఇంకా రేవంత్.
ఇక ఏది కోటి రూపాయలు చేస్తే ఏం చక్కదనం ఉన్నా చక్కదనం కనబడతలేదు మీకు.
ఉమ్. ఉమ్. చక్కదనం లేదంటావు.
నువ్వు చక్కదనం లేదు. నేను మేము బతికింది నన్ను ఏ రైతు ఎకరం ఉంటే ఆ ఎకరం ఆగొట్టుకుంటే అది ఇంత రైతు బంధు లేదా? కూలి చేసుకుని 2 నెలలకు ఒకసారి పింఛను వచ్చి నేను ఎట్ట తిన్నాను?
ఉమ్.
ఉపాసం అంటనా?
ఉమ్. రైతు బంధు 15,000 ఇస్తాన్నాడుగా భరోసా లెక్క.
ఏది ఏమి ఇచ్చిండు ఇంతవరకు?
ఆ.
అది గతే లేదా?
ఆ. ఎట్లుంది మరి సంవత్సర పాలన మంచిగా?
ఏది మీకు కనబడుతుందా? సంవత్సరం ఇప్పుడు చెప్తూనే ఉంటిగా.
ఉమ్. అంతే అంటావు.
ఇవాళ కూలి పోకుండా నాకు బోలు పెట్టాలి.
ఉమ్. మరి ఆడు revanth reddy ఎందుకు ఇట్లా చేస్తుండు?
మరి మీకు తెలుసు అది.
ఓట్లేసి గెలిపించుకున్నారు కదా మీరే congress పార్టీ రావాలి.
మరి నేను వేయలే నాన్న, నేను kcr కే వేసిన. ఏ kcr ఉన్నప్పుడు kcr కే వేసిన. నేను ఊళ్ళకి ఒకటి వేయలే, నేనేం మీటింగ్ పోలే.
అంతేనా?
అంతే.
ఆ.
కచ్చడం అంటే కచ్చడమే.
ఖచ్చితం. kcr కి ఎందుకు వేసినావు మరి?
kcr అంటే ఇంత అంత చెప్పి వేసిన.
ఆ.
మరి ఈయన ఏం చేసిండు నాకు?
ఆ.
ఎకరం ఉంటే దానికి రైతు బంధు లేదా? 2 నెలలకు ఒకసారి పింఛను ఇస్తే నేను ఎట్టో బతికే చెప్పిన ఆయన.
ఆ. అట్లే అంటావు. మరి మార్పు మంచిగా ఉందంటావా revanth reddy మార్పు?
ఏం మార్పు ఉంటుందో ఇక తర్వాత సంగతి. నాకు ఇప్పుడు ఏం చెప్తా, నేను నా బాధలని చెప్పినగా నీకు.
ఉమ్. నీ బాధలు అయితే ఇట్లున్నాయి.
నా బాధలు ఇట్టున్నాయి.
ఆ.
బయట గుడి చేసుకొని ఏడ గుడి చేసుకొని నేను
ఉమ్. అంతే అంటావు.
అంతే. మీకు కానొస్తుందా నా సంసారం చూస్తే? నేను చెప్పినా కానీ నా బాధ ఏం సక్కనుంది?
ఉమ్. ఏం చెప్తావు మరి revanth reddyకి? నీకేం కావాలంటావు?
ఏం చెప్పను, ఏం చెప్తా?
నీకేం కావాలంటావు?
మరి నాకు ఇల్లు లేదు, ఇడుపు లేదు, మరి నేను ఎట్ట బతకా చెప్పు. రైతు బంధు అన్న వేయాలా నాన్న?
ఉమ్.
నెల నెలకు పింఛన్ అన్న వేయాలిగా.
ఉమ్.
మరి ఎట్ట నేను ఒకనాడు కూలి పోకుంటే కూర కన్నా బో కన్నా కావాలన్నా?
ఉమ్.
మరి ఊరికనే వస్తుందా?
ఉమ్. టైంకి ఏమంటావు ఇవన్నీ?
టైం ఏది టైంకి వేసారా ఏమన్నా? 2 నెలలకు ఒకసారి 3 నెలలకు ఒకసారి నేను ఎట్టో బతక అప్పు తెచ్చుకొని తింటుంటే.
ఉమ్. ఉమ్. పెంచలేదు, 6,000 ఇస్తాను, 6,000 లేదు, ఇక్కడ టైంకి లేదు, టైంకి ఇస్తలేడు.
ఏది లేదు, ఎక్కడ లేదు, టైంకి లేదు.
చాలా బాధలు ఉన్నాయి అయితే.
ఆయన్ని బాధలో పడుతున్నా నేను.
ఉమ్. మరి revanth reddyకి ఇవన్నీ ఎందుకు అర్థమవుతలేవమ్మా?
మరి ఏం అర్థమవుతలేదు మీకు తెలియాలి నా ముచ్చటంతా.
ఉమ్. మరి ఒక సైడ్ సంబరాలు చేసుకోవాలి, మాది పాలన మెరుగైన పాలన మాట్లాడుతూ ఉన్నాడు.
ఇంకా మరి ఏం మాట్లాడతాడో ఏం చేస్తాడో మరి.
revanth reddy పాలన ఎట్లుందమ్మా? మహిళలను కోటీశ్వర్లు చేస్తా అంటున్నాడు.
ఏం చేస్తాడమ్మా? ఏం చేయలేడు ఆయన, చేయలేడు.
ఉమ్. ఆ.
ఏం కోటీశ్వర్లు చేస్తాడు?
ఉమ్.
2500 ఇస్తానని ఇచ్చిండా?
ఉమ్. రాలేదా?
ఈయన ఇయ్యడా? ఈయన ఇయ్యడా?
ఉమ్.
ఎట్ట చేస్తాడు కోటీశ్వర్లని?
ఆ. చేస్తాడటగా సంవత్సరం లోపల, 2 సంవత్సరాల లోపల కోటీశ్వరులను చేస్తాడట.
ఎట్ట చేస్తాడు? ఎట్ట చేయడు? రైతు బంధు ఏవైతే, రుణమాఫీ చేయవైతివి, ఆడోళ్ళకు ఫ్రీ బస్ అని పెడితే కొట్టుకొని వస్తుండ్రి.
ఉమ్. ఆ.
మా బాబులో బస్సే లేదు, ఒకటే బస్ వస్తే కదా, లేకుండా లేదు.
ఆ.
ఆయన ఏం కోటీశ్వరం చేస్తాడు చెప్పు?
ఆ.
రైతు బంధు ఎక్కువ చేస్తా అంటివి, ఇంకా అది లేనే లేదా?
ఆ.
కౌలు రైతులకు వేస్తా అంటివి, ఏది ఏది లేదా?
ఉమ్.
ఎట్ట కోటేశ్వర్లు అవుతారు చెప్పు?
ఉమ్.
ఏది లేదు,
మీకు 2,500 వచ్చినాయి పోనీ?
లేదు మాకు ఏది లేదు.
ఈ పింఛన్లు ఇవన్నీ ఎట్లున్నాయి?
ఇంక పింఛన్లు అంటే ఇక వాళ్ళకి వస్తే వాళ్ళకి తెలుసు, మనకు తెలియదు అవి, మనకు తెలియదు.
మీ రైతులకు ఎట్లుందమ్మా?
మీరు వ్యవసాయం చేస్తుంటారు కదా?
మాకైతే రైతు బంధువు లేదు, రుణమాఫీ లేదు, ఏది లేదు. రైతులకు ఎట్లా లాభం ఉంటుంది చెప్పది? అవి వస్తేనే కదా రైతులకు లాభం ఉండేది. రైతు బంధువు లేదా, రుణమాఫీ లేదా, ఏది లేదా, ఎట్లా లాభం ఉంటుంది చెప్పు? రైతులు ఎట్లా కోటేశ్వర్లు అవుతారు?
రుణమాఫీ చేసినామని అంటున్నారు కదా, మీకు కాలేదు.
మాకైతే కాలేదు.
ఎంత ఉంది రుణం మీకు?
మాకు 2 లక్షలు ఉంది.
2 లక్షల వరకు ఉన్నది.
మాకైతే కాలే.
2 లక్షల వరకు ఉన్నది కావాలి కదా మరి.
ఇది కాలే మరి. మరి కాంది అయిందాక కాలేదని చెప్పుకుంటాం, కాలే మాకు.
ఎట్లుంది మరి సంవత్సరం పాలన?
నిన్ననే వచ్చారు బ్యాంకు వాళ్ళు, కట్టాలంటుర్రు.
ఏమంటారు బ్యాంకులు? మొత్తం 2 లక్షలు కట్టాలంటనా?
కట్టాలంటుర్రు. మేము కట్టనని మేము అంటున్నాం. అంటారు.
మరి ఎట్లా మరి
ఇక ఎట్లా మీరే చూసి చెప్పాలి revanth reddy పాలన.
revanth reddy పాలన? మీరు చెప్పాలమ్మా, మీరు చూస్తారు కదా, సంవత్సరం అవుతుంది కదా.
ఏం మంచిగా లేదు. kcr ఉన్నప్పుడు మంచిగా ఉండే. ఏ ప్రభుత్వం, ఏ పథకాలు లేవు, ఏ లేవు. వేస్ట్ ప్రభుత్వం నడుస్తుంది అసలు.
వేస్ట్ ప్రభుత్వం నడుస్తుందా?
వేస్ట్ ప్రభుత్వం నడుస్తుంది. ఆ ప్రభుత్వం నడిచినట్టు కూడా లేదు.
నడిచినట్టు కూడా లేదా?
లేదు.
సంవత్సరం అయిపోయింది అప్పుడే దగ్గర దగ్గర.
ఏం సంవత్సరం ఉంటే ఏంది? అది ఏమన్నా ఆయన ముఖ్యమంత్రి అసలు ఏమన్నా నడుపుతుండా ఏమన్నా? ఏమన్నా అర్థమే అవుతలేదు. ఆయన అర్థమే అవుతలేదు.
అర్థమవుతలేదా? మరి సంబరాలు చేసుకోవాలని ముఖ్యమంత్రి అంటున్నాడు.
ఏమో చేసుకుంటే చేసుకోవాల్సిన సంబరాలు కానీ, తెలిసినోడు చేసుకోవాల్సిన కానీ, తెలియనోడు తెలిసినోడు అసలే చేసుకోడు. అది
ఏమనుకుంటారమ్మా మహిళలు, ఏమనుకుంటారు మీ సైడు?
అందరు తిడుతున్నారు. ఏంది అది మార్కు రావాలనుకురు కానీ ఇదే మార్క్ అని అందరు తిడుతున్నారు.
అంతే అంట, మార్పు రావాలనుకున్నారు.
మార్కు రావాలనుకురు కానీ ఆ kcr 10 ఏళ్ళు సంవత్సరం చేసిండుగా, మార్కు రావాలని చూసుకుర్రు చేసిర్రు కానీ వేస్ట్. ఎప్పుడు దిగిపోతాడు అన్నట్టే ఉంది. ఆడోళ్ళకైనా మగోళ్ళకైనా అంత ప్రభుత్వానికి వ్యతిరేకం అయిపోయింది, వ్యతిరేకం అయిపోయింది.
ఎప్పుడు దిగిపోతామని చూస్తున్నారా? ఎందుకు?
మరి ఏం చేస్తలేడు? అప్పుడు kcr ఉన్నప్పుడు అన్ని ఇచ్చిండు కదా, ఈయన ఇయ్యకుండే వరకు వ్యతిరేకం రాదా? వ్యతిరేకం వస్తుంది కదా, వచ్చింది.
వ్యతిరేకత వచ్చింది.
ఇప్పుడు రైతు బంధు ఆపేస్తుంది, రైతు బంధు లేదా? ఇప్పుడు ఎవరికైనా అప్పుడు వేసి ఇప్పుడు రాదా? ఎట్టుంటుందో చెప్పు? ఎవరికైనా ఉంటుందా ఉండదా?
అప్పుడు kcr ఉంటే కనీసం 10,000 అని వచ్చేది అనుకుంటారు కదా.
వచ్చేదా? ఇప్పుడు మొత్తమే లేదా? గట్లా. అందువల్ల ఏం మంచిగా చేస్తలేనని అంటుర్రు అంటారు జనాభా.
తెలిసి వస్తుందా గతంలో kcr అయింది, ఇప్పుడు revanth reddy అయింది, ఎట్లా చేస్తుర్రు ఏందన్న జనాలకి?
తెలిసింది కొంతవరకు, చాలా వరకు తెలిసింది. చాలా వరకు తెలిసింది.
ఏమనుకుంటారు, టాక్ ఏంది?
ఆయన మంచిగా చేస్తాడని పోగొట్టుకున్నాం, తెచ్చి ఈయన పెట్టాం కానీ ఏం మంచిగా చేస్తలేడని అంటారు అందరూ అంటారు. ఇంకట్లా.
మరి ఇందిరమ్మ రాజ్యం ప్రజాపాలన ముఖ్యమంత్రి
మా ఇందిరమ్మ రాజ్యం లేదు, ఏ రాజ్యం లేదు, ఏ ప్రజల పాలన లేదు. అది తీసుకో, దరఖాస్తు తీసుకోవాల్సిన కానీ ఆయన చేసే పని ఏది లేదు.
అంతేనా?
హైదరాబాద్లో తిట్టినోడు కానీ తిట్టినోళ్ళు లేడు.
గంతగానం తిడుతారు ఎందుకమ్మా?
మా చుట్టమామ కూడా ఇల్లు కూలుతుంది హైదరాబాద్లో, ఆమె కూడా మస్తు తిడుతుర్రు. వేస్ట్ ప్రభుత్వం
మరి అట్లా ఇల్లు కూలగొట్టడం కరెక్టేనమ్మా?
కాదు. వాళ్ళకు డబ్బులు ఇస్తేనే ఆ జాగ ఇచ్చిర్రు, ఊరికనే కట్టుకోలేదు వాళ్ళు. అట్లా ఏదు, ఈయన కూడా అట్లా ఏదు. వాళ్ళు ఏం చేస్తుండు? ఏ ప్రభుత్వమే అసలు నడపలేదు. వస్తుంది తెలంగాణ మొత్తం మొత్తం కింద పడిపోయింది. అది
కింద పడిపోయిందా? kcr ఉన్నప్పుడు మీరు
మంచి డెవలప్ అయింది, మస్తు డెవలప్ అయింది kcr ఉన్నప్పుడు.
ఈ సంవత్సరం రాగానే కింద పడిపోయారు.
మళ్ళా 4 సంవత్సరాల మళ్ళీ kcr వస్తాడు కానీ ఈయనకు ఎవ్వడే ఏడు ఓటు.
అంతేనా?
ఎవ్వడే ఏడు ఓటు.
ఎవరు వేయరు.
వేయరు. ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు అయితే తుక్కు తుక్కు ఓడిపోతాడు congress.
గెలుస్తారట కదా సర్పంచ్ ఎలక్షన్లో.
ఇక డబ్బులు పంచితే వేయవలసిందే కానీ వేస్ట్ కూడా వేయడు. డబ్బులకు ఆశపడి వేయవలసిందే కానీ వేస్ట్ కూడా చేయడు. డబ్బులతో డబ్బులు గుప్పి వేయవలసిందే కానీ ఎవ్వడు వేయడు.
మొన్న స్టేజ్ మీద మాట్లాడుకుంటూ రేపు స్థానిక సంస్థ సర్పంచ్ ఎలక్షన్ చూపిస్తామా తడాకా అంటున్నాడు revanth reddy.
వేస్ట్ డబ్బులు గుప్పవలసిందే కానీ సర్పంచ్ అయినా వార్డు మెంబర్లు అయినా డబ్బు గుప్పి గెలవలసిందే కానీ పార్టీకి అభిమానం ఉండి గిని మంచి పని చేస్తున్నాను ఎవ్వడు వేయడు ఓటు.
అందరు బీఆర్ఎస్కి పోతారా?
వేయడు. ఇక డబ్బు గుప్పి వేయవలసిందే, ఇక congress గెలవాల్సిందే కానీ ఎవ్వడు వేయడు ఓటు.
అంతే అంట, తెలిసి వచ్చిందంట.
అంతే.